మహిళా లోకం అసహించుకునేలా, సభ్య సమాజం తలదించుకునేలా మాజీ మంత్రి ఆర్కే రోజా గారి గురించి నగర టీడీపీ ఎమ్మెల్యే గాలి భాను ప్రకాష్ మాట్లాడారు అని, సినిమా వాళ్ళు అంటే ఎందుకు మీకు అంత చులకన, మీరు నెత్తిన ఎత్కించుకున్న పవన్ కళ్యాణ్ సినిమా వ్యక్తి కాదా అని శ్యామల నిలదీశారు. అలానే పవన్ కళ్యాణ్ కూడా దీనిపై స్పందించాలని శ్యామల పేర్కొన్నారు.
నాకు తెలిసినంత వరకు ఆమె వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ తక్కువ. దేనికి ఎక్కువ? వ్యాంప్ క్యారెక్టర్కి ఎక్కువ.
అందరికి నమస్కారం. మహిళా లోకం అసహించుకునేలా, సభ్య సమాజం తలదించుకునేలా ఒక మాజీ మహిళా మంత్రిపై ఈరోజు నగరి ఎమ్మెల్యే గారు చేసినటువంటి వ్యాఖ్యలు అవి వింటే ఏం మాట్లాడాలో తెలియని పరిస్థితి. అంటే ఒక విషయం అడగాలనుకుంటున్నాను గౌరవ నగరి ఎమ్మెల్యే గాలి భానుప్రకాష్ గారు, ఏం మాట్లాడారు మీరు? వ్యాంప్కి ఎక్కువ, హీరోయిన్ కి తక్కువ. ఇలాగేనా అండి మీరు ఒక మహిళ గురించి మాట్లాడేది? ఒక ఎక్స్ మినిస్టర్ గురించి మాట్లాడేది ఇలాగేనా మీరు?
రోజా మాట్లాడుతా ఉంది. ఏం మాట్లాడుతుంది అసలు? అర్థం ఉందా పర్థం ఉందా అర్థం కావట్లే ఆమెకి. ఇక్కడంతా కొండలంట తవ్వేశారంట. ఆమె 2000 రూపాయలకి ఏ పనైనా చేసేది. మార్కెట్ లో ఉందా మాట? నాకేమో చెప్తారు.
ఇంకేమన్నారు? 2000కి ఏ పనన్నా చేస్తుంది అని చెప్పి మార్కెట్లో టాకా? ఏం మాట్లాడుతున్నారు సార్ మీరు? అంటే సినిమా వాళ్ళంటే ఎందుకంత చులకన మీకు? మీ పార్టీ పెట్టింది ఎవరు? ఒక సినిమా నటుడే కదా.